Welcome to PVR News. అనారోగ్యంతో ఉన్న నిరుపేదకు సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతగానో దోహదపడుతుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ పరిధిలో 33 మంది లబ్ధిదారులకు 24.37 లక్షల విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే జూలకంటి పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ, అనారోగ్యంతో ఉన్న నిరుపేదలకు ఆదుకోవడంతో పాటు వైద్య ఖర్చులకు సీఎంఆర్ఎఫ్ నగదు అండగా నిలుస్తుందని ఆయన చెప్పారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Sri Lakshmi Venkateswara UPVC doors windows manufacturers. మా వద్ద UPVC doors, windows, WPC doors మీకు నచ్చిన మోడల్స్, డిజైన్లలో అనుకూలమైన ధరలతో తయారు చేయబడును. Proprietor R Venkateswarlu, 9951214069. M Rambabuchari, 9912889882. మా అడ్రస్ శివప్రియానగర్, గుంటూరు రోడ్, మాచర్ల.
ఏంటి వాటి ప్రత్యేకత ఏంటి?
ఇవి వచ్చేసి యూపీవీసీ మెటీరియల్ ప్రొఫైల్స్. దీన్ని ఎందుకు వాడుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చెదలు పట్టదు, ఫైర్ అవ్వదు, గట్టి నాణ్యత. దీనివల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా. యూపీవీసీ వచ్చేసి మంచి క్వాలిటీ వాడుతున్నాం, అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం.
ఏంటి వాటి ప్రత్యేకత ఏంటి?
ఇవి వచ్చేసి యూపీవీసీ మెటీరియల్ ప్రొఫైల్స్. దీన్ని ఎందుకు వాడుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చెదలు పట్టదు, ఫైర్ అవ్వదు, గట్టి నాణ్యత. దీనివల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా. యూపీవీసీ వచ్చేసి మంచి క్వాలిటీ వాడుతున్నాం, అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం.